ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. నా పేరు జి రామన్న, డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి. డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో మెగా డిఎస్సి కోసం రాష్ట్ర వ్యాప్తంగా అనేక పోరాటాలు నిర్వహించాం. ఎట్టకేలకే కూటమి ప్రభుత్వం దిగొచ్చి దాదాపు 16,347 పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చింది. దానికి సంబంధించిన ప్రక్రియ కూడా ఈ కాలంలోనే రాష్ట్ర ప్రభుత్వం పూర్తి చేసింది. అయితే ఈ నేపథ్యంలో ఈరోజు రిజల్ట్ వచ్చిన తర్వాత, దాదాపు రిజల్ట్ వచ్చి కూడా ఒక వారం పూర్తి అవుతా ఉంది. ఈ నేపథ్యంలో ఈరోజు పత్రికల్లో వస్తున్న దాని ప్రకారం లేదా విద్యాశాఖ అధికారులు చెప్తున్న లెక్క దాని ప్రకారం సెలక్షన్ లిస్టు వస్తుందని చెప్పి చెప్తా ఉన్నారు. ఈరోజు ఎవరెవరికి ఎన్ని మార్కులు వచ్చాయో అవి మెరిట్ లిస్టు విడుదల చేయకుండా, ఈరోజు వాళ్ళ ర్యాంకింగ్స్ చెప్పకుండా, కనీసం దీనివల్ల జిల్లాల్లో కట్ ఆఫ్ మార్క్స్ కూడా వాళ్ళకి ఏం అర్థం కాని పరిస్థితి ఉంది. అందుకనే తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం నిష్పక్షపాతంగా మెరిట్ లిస్టు ప్రకటించాలి. ఎవరికి అనుమానాలు తావు లేకుండా, గందరగోళం లేకుండా, అవినీతికి అవకాశం లేకుండా చేయాలంటే మెరిట్ లిస్టు ప్రకటించాలి. వాళ్ళ ర్యాంకింగ్స్ చెప్పాల్సిన అవసరం ఉంది. అట్లాగే జిల్లాల వారీగా కూడా కట్ ఆఫ్ అనేది వాళ్ళకు అర్థమవుతుంది. ఆ రకంగా చేయనప్పుడు మాత్రమే ఈరోజు అవినీతికి అవకాశం ఉండదు. ఇప్పటికే నిరుద్యోగులు వేల మందిలో ఈరోజు మెసేజ్లు పెడుతున్నారు, ఆందోళన చెందుతా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా నారా లోకేష్ గారు దీని మీద జోక్యం చేసుకొని దీని మీద మెరిట్ లిస్టును తక్షణం విడుదల చేసేందుకు ప్రయత్నం చేయాలి. అట్లాగే జిల్లాల వారీగా కట్ ఆఫ్ మార్క్స్ కూడా ఈరోజు ప్రకటించాల్సిన అవసరం ఉందని చెప్పి మేము అడుగుతున్నాం. ఈ రకంగా జరగకపోతే మాత్రం డివైఎఫ్ఐగా పెద్ద ఎత్తున ఆందోళన కూడా దిగుతామని చెప్పి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.